చంద్రకళ తన రూమ్లోనికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో శ్యామల అక్కడికి వచ్చి ఆగు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే నేను నా రూమ్లోకి వెళ్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం నీ రూమ్ అని ఎవరు అన్నారు, అది నీ రూమ్ ఎలా అవుతుంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం అది నా రూమ్ ఎందుకు అవ్వదు, నా భర్త రూమ్ నా రూమే అవుతుంది కదా, మా ఇద్దరం ఇన్నాళ్ళు ఆ రూమ్లోనే కదా ఉన్నాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం నువ్వు తనని భర్తగా అనుకుంటున్నావు కానీ వాడు నిన్ను భార్యగా అనుకోవటం లేదు కదా, అలాంటప్పుడు మీ ఇద్దరు ఒక రూమ్లో ఉండి ఏంటి లాభం చెప్పు, అందుకే నువ్వు ఈ రూమ్లో ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శ్యామల మాత్రం అవును నువ్వు ఇక మీదట వాడి రూమ్లో ఉండడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ అయితే అదేంటి పిన్ని గారు అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అవును నేను చెప్తున్నాను కదా, నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళడానికి వీలు లేదు, వాడితో ఉండడానికి వీలు లేదు, పద నువ్వు అని చెప్పేసి అయితే తనని చేయి పట్టుకొని మరీ లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శాలిని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంద్రకళ మాత్రం ఆగండి పిన్ని గారు ఆగండి అని చెప్పేసి అయితే ఎంత బ్రతిమలాడినా సరే శ్యామల ఊరుకోకుండా ఒక స్టోర్ రూమ్లోకి అయితే చంద్రకళను పడేస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న శ్యామల మాత్రం నువ్వు ఇక మీదట ఈ స్టోర్ రూమ్లోనే ఉండాలి, ఈ నెల రోజుల పాటు నువ్వు ఇక్కడే ఉండాలి, కాదు లేదు అని వ్యక్తం చేస్తే ఏం చేస్తానో తెలుసా, నీకు ఆ నెల రోజుల గడువు కూడా ఇవ్వను, ఇక్కడి నుండి బయటకు పంపించేస్తాను, మర్యాదగా ఏమనుకున్నావో ఏంటో, నువ్వు ఇక మీదట ఈ నెల రోజుల పాటు నువ్వు ఇక్కడే ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శ్యామల వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ మాత్రం చాలా బాధపడుతూ ఏమీ అనలేక చంద్రకళ వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. If you like this video please subscribe.